మారిపోయింది. ఇప్పుడు ఈ గోడి మీడియా కానీ మన తెలుగు పత్రికలు ఎవరు రాయరు. If you go to the
This movement is not only confined to the state of ones or others. ఒక్క రాష్ట్రానికే కన్ఫైన్ కాదు, దేశం మొత్తం జరుగుతుంది కాబట్టి. When I go to the other parts of India, nobody knows.
తెలుగులో
Other other జిల్లా వర్గాలు వెళ్ళినప్పుడు మాల మహానాడు అంటే తెలియదు కాబట్టి అది రాక్స్ అని పెట్టాం.
రాష్ట్రాలు, జిల్లాలకు పోతే
Roar against categorization conspiracy of S Cs, కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. ఇక్కడ తినని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులకి, బంధువులకి మనం ఏమంటున్నామంటే, మనం ఏ కులానికి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఏ కులానికి వ్యతిరేకం కాదు. ఫస్ట్ పాయింట్. ఇక్కడ జరుగుతున్న అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని కుట్రపూరితంగా టార్గెట్ చేసి ఈ సబ్ క్లాసిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ ముసుగులో తొక్కేస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే, ఎస్సీ రిజర్వేషన్ వల్ల ఎస్సీ పాపులేషన్ ఎంత, గవర్నమెంట్ ఇచ్చే రిజర్వేషన్ ఎంత, పదిహేను పర్సెంట్ అంటున్నారు. పదిహేను పర్సెంట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్, వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తున్నారు తప్ప వంద మంది ఎస్సీలు ఉంటే పదిహేను మందికి ఇవ్వడం లేదు. రిజర్వేషన్ వల్ల ఇంతవరకు బెనిఫిట్ పొందింది one to two percent of total S C population. జనరల్గా ఏం జరుగుతుందంటే లెక్కలు లేవు. ఒక ఒక ఏమంటారు దాన్ని, ఒక ముద్ద క్యాలిక్యులేషన్ అనుకోండి, ఒక రఫ్ క్యాలిక్యులేషన్ ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్ వల్ల జనరల్గా వందలో ఇద్దరికే బెనిఫిట్ జరుగుతుంది. అది కూడా రఫ్ క్యాలిక్యులేషనే. దాన్ని డబుల్ వేసుకున్న నాలుగు నలుగురికి బెనిఫిట్ జరుగుతుంది. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సామాజిక న్యాయం పేరుతో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు ఎలా పంచుతారు సమానంగా? మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకి ఈ నాలుగే సీట్లని ఎలా పంచుతారు? మీకు నిజంగా సామాజిక న్యాయం పట్ల ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ ఇప్పుడు నాలుగు అంటున్నాం కదా మేము బ్రాడ్గాని, ఒక పది చేసి వాళ్ళకి ఇవ్వండి, అంతే తప్ప రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకులు పడేసి పీనట్స్ ఇచ్చి మీరు సమన్యాయం కోసం కొట్టుకు చావనంటే కుదరదు. అలాగే ఇక్కడ మాలల్ని రిజర్వేషన్ అంతా దోచేస్తున్నారని కుట్రపూరితంగా అన్ని రాజకీయ పార్టీలు బ్రాండేజ్ చూపిస్తున్నాయి, ఇది తప్పు. సో దీని మీద తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులు, బంధువులందరూ శాంతియుత ప్రజాస్వామ్యత నిరంతర పోరాటానికి సిద్ధం కావాలి. రాజకీయ పార్టీలు కుట్ర చేస్తున్నాయి కాబట్టి.
అంటే how is the Supreme Court judgment classified as A B C D.
చెప్పండి. అవును.
ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసేటప్పుడు ఏబిసి ఫోర్ నాలుగో దానికి ఎగ్గరగొట్టారు.
అవును.
దాంట్లో పాపులేషన్ పరంగా మీరు పైకి వచ్చారు, ఎస్సీలు మాదిగా కిందికి వచ్చింది.
అవును.
అంటే ఇప్పుడు ఆంధ్ర పోతే where are the Malas are upper hand and Madigas are just few percent is there.
చిన్న ఎడ్జ్ ఉందని కింద ఉన్నారా
రాజకీయంగా కానీ అన్ని విధాలుగా కానీ ఆంధ్రప్రదేశ్లో majority Mala domination is going on.
అని చెప్తున్నారు.
వేరే ఇక్కడ తెలంగాణలో వస్తే మాదిగా. ఏరియా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సీరియల్ నెంబర్ ఏబిసిడిలో one two three four five సిక్స్లో వాళ్ళు తొమ్మిదికు పదకొండు మీరు పోతారు, నాలుగు మూడు మీరు వస్తున్నారు.
అవును,
అటువంటప్పుడు ఈ రాజకీయ కుట్రల వల్ల మాల మహానాడు అంటే మాల జాతికి అన్యాయం జరుగుతుందని మీరు ఎట్లా భావించచ్చు కదా?
అదే ఇప్పుడు ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అనేది అంశాన్ని ఫస్ట్ టైం ఈ దేశంలో తెర మీదకి తీసుకొచ్చింది, మొట్టమొదటిసారి చేసిందే Congress party in nineteen seventy five in Punjab state.
అంతే.
దాన్ని ఫాలో అయ్యి దాన్ని ఫాలో అయ్యి పంజాబ్ రాష్ట్రాన్ని ఫాలో అయ్యి హర్యానా చేసింది నైంటీ సిక్స్లో. తర్వాత దాన్ని ఫాలో అయ్యి చంద్రబాబు చేశాడు. మీరు అంటున్నారే కాంగ్రెస్ పార్టీయే లో ఉన్నటువంటి నాయకులే మాలల డామినేషన్, వాళ్ళే ఎందుకు వ్యతిరేకించారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి చెంచాగిరి చేస్తున్నారు. Chemchas won't speak about the community, not for the community. చెంచాగిరి చేసే వాళ్ళు కమ్యూనిటీ కోసం ఎందుకు మాట్లాడతారు? నిజంగా వాళ్ళు జాతి ద్రోహులు, వాళ్ళకి మాకేం సంబంధం లేదు. Even though they are belonging to the Mala community, they are the members of the Congress party. Congress party నా నాయకులే తప్ప వాళ్ళ మాల కులానికి సంబంధించిన నాయకులు ఎట్లా అవుతారు? Question itself is wrong. రెండోది ఏంటంటే Supreme Court sub classification is permissible under the Constitution of India, states are states can do it అని చెప్పింది. ఇదే సుప్రీంకోర్టు ఇచ్చింది.
లిబర్టీ ఇచ్చింది స్టేట్స్.
ఇదే సుప్రీం
అంటే guidelines, supreme court guidelines ప్రకారమే ఉల్లంఘించడానికి వీల్లేదు కదా సార్.
అదే గైడ్లైన్స్ ఇచ్చింది. అదే కరెక్ట్. అలా కదా, అలా కదండి, ఉండండి. సుప్రీంకోర్టు ఇదే సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో కుదరదని కూడా ఇచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడేమో అవునని చెప్తుంది రెండు వేల ఇరవై ఐదులో.
అవును,
నేనేమంటున్నానంటే సుప్రీంకోర్టు తీర్పులు టైం టు టైం ఇస్తూ ఉంటుంది. ఫండమెంటల్ రైట్స్లోని చాలా కేసులు ఉన్నాయి, గోలక్నాథ్ కేసు అని, కేశవానంద భారతి చా- ఒకసారి ఇచ్చిన తీర్పుని మళ్ళీ రివ్యూ చేస్తూ ఉంటుంది.
ఏ చాలా ఉన్నాయి దాన్ని.
మనం ఏమంటున్నామంటే సుప్రీంకోర్టు మీరు చెప్పినటువంటి జడ్జిమెంట్లోనే ఎంపిరికల్ క్వాంటిఫైబుల్ డెమాన్స్ట్రేబుల్ డేటా, మీకు క్వాంటిఫైబుల్ డేటా తీసుకుని చేయమంది. అసలు కులగణన అనేది నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఇండియాలోనే జరగలేదు. సీనియర్ జర్నలిస్ట్ కదా మీరు, కుల జరగలేదు.
టూ థౌజండ్ లెవెన్ తర్వాత జరగలే.
టూ థౌజండ్ లెవెన్ కాదు, no that is wrong.
Census
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ ప్రభుత్వం కులగణన చేపట్టింది. That is only the last and final one. Two thousand eleven అని ప్రభుత్వాలు ఏదైతే చెప్తున్నారో అది కులగణన కాదు, socio economic caste data, caste census.
census census economic surveys.
అది అంటే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలా జరుగుతున్నాయి అనేది తీసారే తప్ప వాళ్ళు సెన్స్ క్యాస్ట్ సెన్సెస్ అనేది తీయలేదు. మొన్నే మోడీ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు చేస్తామని. ఈ డేటా లేకుండా అఫ్ కోర్స్ మాదిగలు ఎక్కువైతే
ఇప్పుడు మీ సుప్రీంకోర్టులో మీ కేసు ఏమున్నది కదా, ఎంతవరకు వచ్చింది?
the Supreme Court case is it Gita or Bible or Quran that can't be changed కాదు కదా.
ఏ సంవిధానం అది,
సంవిధానం మార్చి it's flexible and rigid. మాకు మెజారిటీ వచ్చిన సంవిధానం మనం మార్చు, ఫ్లెక్సిబుల్ అండ్ రిజిడ్.
సంవిధానం మనం ఏం చేస్తాం?
మాకు మెజారిటీ వచ్చినప్పుడు మేము మార్చుకుంటాం. Supreme I'm not finding fault with Supreme Court judgement. ఎవరైతే రాజకీయ పార్టీలు ఉన్నారో సుప్రీంకోర్టులో మెటీరియల్ జస్టిస్ని, మెటీరియల్ ఎవిడెన్స్ని ప్రొవైడ్ చేసినటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయో వారు సరిగ్గా ఇవ్వలేదు. My fight against is political parties, not against the court. అది నేను చెప్తాను.
We always respect Supreme Court.
ఉద్యమించబోతున్నారు.
ఉద్యమించబోతున్నాం. ఇది దేశవ్యాప్త ఉద్యమం. మోడీ ప్రభుత్వం ఏం చెప్తుంది? పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయండి, లేదా ఎస్సీ వారికి రిజర్వేషన్ పెంచి ఇవ్వండి, లేదా మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే భూములు ఇవ్వండి, ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి, రత్నాకర్ లాంటి వాళ్ళతో పోటీ పడలేకపోతున్నట్టు స్పెషల్ అసిస్టెన్స్ ఇవ్వండి, వాళ్ళకి ట్యూషన్లు చెప్పించండి, స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి. There are so many other ways to bring them up. అది మానేసి ఇప్పుడు మన మనం ఇరవై మంది ఉన్నాం, మన ఒకటి దరిదాపు ఒక ఇరవై మంది ఉన్నాం, మూడు బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి సమన్యాయం పేరుతో మీరు అందరూ కొట్టుకు చావండి. Is it justice? Is it justifiable thing?
అంటే సంవిధానం అదే, వాళ్ళ మన సంవిధానం equal
Master key by which we can any lock in the society. వాళ్ళ పొలిటికల్ పవర్ ఉంది కాబట్టి
Political power కూడా వాళ్ళు అంటలేరు కదా, పొలిటికల్ పవర్ కూడా అంటలేరు కదా, వాళ్ళు కమ్యూనల్ వైజ్గా పోతున్నారు కదా.
పోతున్నారు, కమ్యూనల్ వైజ్గా, రిలీజియస్ వైజ్గా పోతున్నారు.
పొలిటికల్ పవర్ అంటలేరు, సంవిధానానికి ఏ రాజ్యాంగం ఏందండి మాకు, అంతే కదా.
అవును, జెన్యున్ పవర్ చేతిలో పెట్టుకునే కదా వీళ్ళంతా చేస్తున్నారు. ఆ పవర్ని పెట్టుకునే ఏదైనా మీ పోలీసులకి, కేసులకి, జైలుకి భయపడే క్యారెక్టర్ కాదు రత్నాకర్.
ఆ పవర్ కాదు, ఇంకోటి కూడా మీరు ఇక్కడ మాట్లాడు
నేనేం కొత్తగా వచ్చినాను కాదు. I'm not a practicing doctor. Entirely I have sacrifice my life for this social and political reformatory movement. I don't care.
అంటే జిల్లాల వారికి ఏమైనా కమిటీలు వేసేసి
అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్నాను. అలాగే తెలుగు తెలంగాణ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో మన తెలుగు స్టేట్స్ ఆంధ్రాలో ప్రతి జిల్లాలో ఒక ప్రెస్ మీట్, భారీ ఎత్తున ప్రెస్ మీట్ కండక్ట్ చేసి this is my voice, this is the what is the ఆత్మ సంఘర్షణ ఆఫ్ మాలా కమ్యూనిటీ. అలాగే మిగతా ఎస్సీ కమ్యూనిటీ, మాలే కాదు దేశం మొత్తం మీద ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి రిజర్వేషన్ వల్ల లబ్ధి పొందినటువంటి మాల సోదరులు ఎవరైతే ఉన్నారో, నాకెందుకులే నేను బాగున్నాను కదా, pay back to the society అన్నారు అంబేద్కర్ గారు.
అది అది మాలా కమ్యూనిటీలో
మీరు చదువుకున్న తర్వాత మీ సమాజానికి, అట్లీస్ట్ మీ ఫ్యామిలీస్కి, మీ కుటుంబానికి చేయమన్నారు.
చేయమన్నారు, కానీ అది జరుగుతలేదుగా.
వీళ్ళు పే బ్యాక్ టు the కాదు కదా, reverse back to the society. ఎంతసేపు ఆడు ఆడు కుటుంబం ఆడు స్టేటస్ చేయమన్నారు.
సోషల్ స్టేటస్ కోసం క్రైస్తవ మతం స్వీకరిస్తున్నారు, రిజర్వేషన్ కోసం మతాన్ని,
అవును, బద్ధంగా మీరు చెప్పినట్టుగా చట్టపరంగా ఎవరైతే హిందూ మతంలో ఉంటారో వాళ్ళకే రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే క్రైస్తవ మతాన్ని స్వీకరించేటువంటి వాళ్ళకి ఇవ్వకూడదని సోషల్ స్టేటస్ కోసం చెప్తున్నారు.
సోషల్ స్టేటస్.
దాని మీద కూడా చర్చ జరగాలి. రెండోది ఏంటంటే అంబేద్కర్ హిమ్సెల్ఫ్
ఇంకోటి ఏమన్నారు ఇటీవల ఒకసారి,
మనకిచ్చే రిజర్వేషన్ పర్సంటేజ్ చాలా మైన్యూట్. ఇక్కడ ఆ మైన్యూట్లో రెండోది ఏంటంటే ఈ దేశంలో మీకు తెలుసుకోవాల్సిన సీనియర్ జర్నలిస్ట్గా, ఈ దేశంలో అల్టిమేట్గా కులమే ప్రివైల్స్, క్యాస్టే ముఖ్యం తప్ప. ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తీసుకోండి,
ఇక్కడ సార్ మండల్ కమిషన్ తగలబెట్టింది, ముందు ఎక్కడిదండి కులము అంటే వాడు చేసింది ఇదంతా.
అవును లో వచ్చినటువంటి ఇష్యూ ఇక్కడ ఇక్కడ దేశంలో అల్టిమేట్గా ఎంత ఎత్తుకి ఎదిగినా ఎస్సీ వాడు అనేవాడు అల్టిమేట్గా జడ్జి అయినా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినా, ఐఏఎస్ అయినా కులమే, అంతే తప్ప ఇక్కడ క్రీమ్ లేదండి, scum of the society.
అంతే సార్. సార్ మీరు గర్వపడాలి sir, Doctor గారు మీరు గర్వపడాలి. చీఫ్ జస్టిస్ రేపో మాపో రిటైర్ అయిపోయారు, చీఫ్ జస్టిస్ కూడా మనవాడే మరి.
అవును మనవాడే, అవును మనవాడే.